ఆంధ్రప్రదేశ్ తెలుగు పాఠ్యపుస్తకంలోని పాఠాలు, పాఠంని రచించిన కవుల కోసం ఈ వీడియోలో తెలుసుకుందాం.
అక్షరం పాఠం రచయిత? ఆన్సర్ రావినూతల ప్రేమ్ కిషోర్. మాయాకంబళి పాఠం రచయిత ఆన్సర్ కలువకొలను సదానంద. చిన్ని శిశువు పాఠం రచయిత? ఆన్సర్ తాళ్లపాక అన్నమయ్య. మర్రి చెట్టు రచయిత? ఆన్సర్ త్రిపురనేని గోపీచంద్. కవి పద్యపరిమళం శతక కవులు. వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలుగు గ్రామర్ కావాలి అంటే ప్లేలిస్ట్లో ఉంది, ఒకసారి చూడండి.